బిడ్డలు లేరు.
మనకు ఒక్కగాని ఒక్క కొడుకు, మన కొడుకు త్రిలోక వీరన్న బడికి పోయి వచ్చిండా
బడిగో వచ్చిండు అయ్యా. మరి అన్నం తిన్నాడు, పండుకున్నాడు మన కొడుకు.
కొడుకు.
మన కొడుకు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. మరి కొడుకుల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి అంటారు, బిడ్డల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి. ఎదిగిన కొడుకు ఇంటి లోపల ఉంటే తండ్రి దగ్గరికి వచ్చి నాన్న నాకు పెళ్లి అయ్యని ఏ కొడుకు అని అడుగుతాడా? ఏ కొడుకు అడగడు.
అడగడు.
మరి ఎదిగిన బిడ్డ ఇంట్లుంటే తల్లి దగ్గరికి వచ్చి అమ్మ నాకు పెళ్లి అని ఏ బిడ్డ అని అడుగుతుందా?
అడగది.
ఏ బిడ్డ అడగది. బిడ్డల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి, కొడుకుల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి. నాదా మన కొడుకు పెళ్లికి ప్రేమ కొద్దున్నాడయ్యా, కళ్యాణానికి కాంతి కలిగి ఉన్నాడు, లగ్గానికి లవ్ చూపుతున్నాడు. మరి ఎదిగిన పిల్లగాండ్లు ఇంటి లోపలుంటే బట్టగాల్సి మీదేసి బదనం పాలు చేస్తారు. నాదా కాలం మంచిగా లేదయ్యా. ఎదిగిన బిడ్డ ఇంటి లోపల ఉంటే ఇంటి వెనకనే మొగన్న చూసుకుంటాంది. ఎదిగిన కొడుకు ఇంటి లోపల ఉంటే ఇంటి ముందట పెళ్ళాన్ని చూసుకుంటాండు. నాదా మనం రాజుల కులం లోపల పుట్టినాము, నాదా మన మీదికి ఏ బదనం రాక ముందుకు మన కొడుకు ప్రేమతోటి పెళ్లిళ్ళు కలివితోటి కళ్యాణం చేద్దామయ్యా ఓ ప్రాణనాదా.
మన కొడుకు పెళ్లి చేద్దామన్న మాట నిజమేనమ్మా. మన కొడుకుకు దగ్గ ఆడివిల్ల ఎక్కడున్నదో, మన కొడుకుకు ఆడివిల్ల ఎక్కడున్నదో బామ.
అయ్యా ఎక్కడికి ఎందుకయ్యా, నా తోడ పుట్టిండు, నా కూడా పెరిగిండు, నా అన్నగాడు లేడా?
ఏయ్, నీ అవ్వ, నీ అన్నగారంటే నాకు మంట, నీ వదినంటే నాకు మంట, నీ అవ్వగారంటే నాకు మంట.
ఎందుకో?
నిన్ను వేసుకొని ఏం సుఖపడ్డనే, నీ అన్నగారి బిడ్డనిచ్చి నా కొడుకుకు పెళ్లి చేస్తానంటున్నావు. నీ అన్నగారి కొడుకు బంధువు, నీ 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 అన్నగారి బిడ్డ వద్దు మనకు,
ఎందుకయ్యా?
వద్దయితే.
మేనవారి పిల్ల మేకల్ల కుక్క తనిన పడితే గుద్దిన పడుతుంది. రేపు మనకు మోకాళ్ళ ముందరికాయ మోసేది వెనక మంచాల పెడితే బుక్కడు అన్నం పెడుతుంది. నేను ఒక్క మాట అంటే అది పడుతుంది, అదొక్క మాట అంటే నేను పడతా. మా అన్నగారి బిడ్డ ఎందుకు అద్దంటున్నావు అయ్యా?
ఏయ్ పాపకారిదానా, పట్టుకారిదానా, నీ అన్నగారి బిడ్డనిచ్చి నీ నా కొడుకుకు పెళ్లి చేస్తానంటున్నావు. నీ అవ్వగారింటికి ఒకవేళ నేను వచ్చిందనుకో, నీ అన్నగాడు ఏమనేది నన్ను? పెళ్లి నాడు పెట్ట బొట్టు మల్ల పెడితే బొట్టు, ఆగ చూసిన మా గంగెట్ట బావ తందరి పేర్ల పెట్టేది నన్ను. నీ అన్నగాని బిడ్డమని వద్దే వద్దు.
గంగెట్ల బాబు వస్తాడు అన్నందుకే నువ్వు పేర్ల పెట్టినా అంటున్నావా? మరి నువ్వు ఆ రోజు ఏమేసుకున్నావయ్యా పెళ్లినాడు?
ఏంటిదే?
నల్లకోట వేసుకోలేదా?
నల్లకోట వేసుకున్నా, వేసుకున్నా, వేసి చుట్టుకున్నా.
నల్లకోట వేసుకున్నావా? ఎర్ర తువాల చుట్టుకున్నావా? మరి చుట్టుకున్నాక నల్లకోట ఎర్ర తువాల చుట్టుకొని వచ్చినాక ఎవరు వస్తారు అట్లా?
వాడు గంగెడ్డోడైతే నా పత్తు, లేకపోతే కాకి పాపలో వస్తాడు.
అంతేనా?
అవు.
మరి నా అన్నగాడు ఉన్న దాంట్లో తప్పే ఉన్నది.
ఏయ్, నీ అన్నగాని బిడ్డ మనకు వద్దంటే వద్దు. ఎన్ని చెప్పినా గాని నా అన్నగాని బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానంటున్నవే. భర్త ఎడలేని కోపానికి వచ్చిండు. రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
అయ్యా రాముడార రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
రాముడా రామన్న రాఘవ రామ రామ
ఏ గలగల గలగల గాథ పెట్టనే రామ రఘురామ దేవా.
గలగల గలగల గాథ పెట్టనే రామ రఘురామ.
అయ్యో భార్య అందుకున్నాడే రామ రఘురామ రామ.
భార్యలు అందుకున్నడే రామ రఘురామ దేవ.
అయ్యో ఎట్ల ఎట్లా బుద్ధి లేదు రామ రఘురామ రామ.
నీకు ఎంత ఎంత లేకపోయినా రామ రఘురామ దేవ.
అయ్యో గడగడ గడగడ గాథ పెట్టనే రామ రఘురామ దేవ.
ఏ గలగల గలగల గాథ పెట్టనే రామ రఘురామ దేవ.
ఎట్లా బుద్ధి లేదు, ఎట్లా జ్ఞానం లేదు, ఎట్లా నీ అన్నగాని బిడ్డ వద్దంటే లేదు లేదు నా అన్నగాని బిడ్డను పెళ్లి చేసుకుంటే మానపిల్ల మా కళ్ళ కుక్క తన్నినా పడుతుంది, గుంజినా పడుతుంది, ఇడిసిన బట్టలు విండుతుంది, పొద్దుగాల లేస్తుంది, బోలు బాసన్లు అవుతుంది. మానపిల్లని చేసుకో అంటున్నావు, మానపిల్ల మా కళ్ళ కుక్క అంటే నాతి పిల్లే నేసిన పొలకన్నడే. నీ అన్నగాని బిడ్డ వద్దంటే వద్దు
అద్దు
వద్దు.
కొట్టినావురా?
ఏ కోసి కుప్పలు పెడతా.
కొట్టినావా?
కొట్టినా కొట్టినా
కొట్టినావా? సరే, నా అన్నగారి బిడ్డని చేసుకోమంటే చేసుకొని అంటున్నావు కదా, ఎవరు వచ్చి నా కొడుకు సంసారం చేస్తుందో, ఎంత పురపోతుందో, ఎంత పోగుపోతుందో ఇక నేను చూస్తా,
ఏ పో, నీది నీది నువ్వు పట్టుకోబో, నీది నువ్వు పట్టుకోబో,
మనుషులు అనుకుంటారు.
ఇక నేను చూస్తా.
నడు, నీది నువ్వు పట్టుకోబో.
కొట్టినావు కదా,
ఏ పో దెంగ,
ఏంది
నీది నువ్వు పట్టుకోబో.
ఇప్పుడు ఏమన్నావు?
నువ్వేం తెచ్చినవే, నువ్వేం తెచ్చినవే?
ఏమన్నావు? నీకేముండేరా నేను రాకముందు?
నీ నాకు
నేను రాకముందు నీకేముండేరా? నీ ఇంట్లో దీపం పెట్టే దిక్కు కూడా లేదు బాడుకావు.
ఎవరు
రోజు ఒకళ్ళ సంసారం వెళ్ళదీసిన బాడుకావు. నేను
నేను
ఇప్పుడు ఈడ వచ్చిన కానీ
రాకముందు నేను వచ్చిన కాడికెళ్ళి,
నీ
అవు
నేను ఈ ఊళ్ళో అడుగుపెట్టే కాడికెళ్ళి, వీళ్ళ ఇంటికి వచ్చిన కాడికెళ్ళి ఈ బుగ్గలు వెలిగినాయి. వెలిగినాయా లేదా?
అవు నిజమే
వెలిగినాయా లేదా?
అవు అవు
ఈ బల్లలు వచ్చినాయి, వచ్చినాయా రాలేదా?
నిజమే.
అవు నా పెన్న నా పెన్నం వచ్చిన సందే బంగారంతో బాత్రూమ్ కట్టే నేను.
నేను రాకముందు వచ్చినాయా?
అవు
మొన్న మొన్న కుక్క మురికి సుత్తే నా పెన్న కొంచెమై ఆ బంగారాన్ని తీసి ఆ గోదావరికని ఓపెన్ కాస్ట్లో వారేసింది. ఓపెన్ కాస్ట్లో వారేస్తే మూడు షిఫ్ట్లు నడుతాను నా పెన్నం చేయబట్టి మూడు డ్యూటీలు నడుతున్నాయి.
మూడు డ్యూటీల మీద ఎంతమంది బతుకుతారో తెలుసా?
అవు నీ పిల్ల నీ ముక్కన్నయ్య.
నీకు దిక్కున్న అక్కడ చెప్పుకోపో.
అంతేనా?
పో.
అంతేనా? నీకేమున్నదిరా?
ఎవరి నాకు అన్నీ ఉన్నాయి.
నీకేమున్నది? మొన్న వేన మొన్న వేన పండుక్కు, మొన్న మొన్న వేన ఉగాది పండుక్కు నీది లేకిడి సంసారం అని, నీది లేకిడి సంసారం ఎట్లా సంసారం వెళ్ళదీయాలని నా అవ్వగారి ఇంటికాడికి వెళ్ళి చీపురి గట్ట చీపురి గట్ట తెస్తే నీ ఆ చీపురి గట్ట నీ ముగ్గురం చుట్టూ కూడా ఆడలే,
అవు
ఏది
నీ ముగ్గురం చుట్టూ కూడా.
అవు
ఏ నీకు దిక్కున్న అక్కడ చెప్పుకోపో.
పోయేవో
పో పో పో.
పోనా? పోతానా? పోతానా? నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఇక పోతన్నరా బాడికావు, నేను ఒక్కదాన్ని నా అవ్వగారింటికి పోతే నన్ను నలుగురు నన్ను చూసి ఏమంటారో ఏందో.
అందులో తెలిసిన వాళ్ళు కొందరుంటారు, తెలియని వాళ్ళు కొందరుంటారు.
నీ అవగ
అత్తగారు ఇంటికాడ ఏం అంగు దొంగల పని చేసిందో, అగో మొగడు కొట్టిండో తిట్టిండో ఇంటికెళ్ళి ఎల్లగొట్టిండో సంచి పట్టుకొని ఒక్కతే అత్తందని పంచపేరు నల్ల పెడతారు కావచ్చు. అందుకొరకే నా ఎంబడి నువ్వు వెళ్ళొచ్చి నా అవ్వగారి ఇంటికొచ్చి నా అవ్వయ్యను పిలిచి నీ బిడ్డను సాదసాతనైతే లేదా అని నన్ను తీసి నా అవ్వ చేతులు నా అయ్య చేతులు పెట్టి నా అవ్వకాలు నా కాళ్ళు మొక్కు దూరార గుంజిగా.
నీ అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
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 తన్నుకుంటా గుద్దుకుంటా నీ తీసుకొస్తా మళ్ళీ తోలుకొస్తా.
అందుకుంటే గుద్దుకుంటే నేను తీసుకొస్తా మళ్ళీ దొరకస్తా.
అయ్యో తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకత్తే నువ్వు తీసుకత్తే
అందుకుంటే గుద్దుకుంటే మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ దొరకస్తే.
నా నోటున్న భూతంతా నేను ఎల్లగక్కుతా నేను ఎల్లగక్కుతా.
నోటున్న ముద్దంటే నేను ఎల్లగక్కుతా నేను ఎల్లగక్కుతా.
నోటున్న మూతంతా నువ్వు వెళ్ళగక్కుతే నువ్వు వెళ్ళగక్కుతే
నోటున్న ముద్దంటే నువ్వు వెళ్ళగక్కుతే నువ్వు వెళ్ళగక్కుతే.
పోతానా ఇక పోతానా?
ఊరుకున్న ములిగడ్డ నేను అందుకుంటా నీ చేస్తా.
రోడ్డున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఇంట్లో చేస్తా.
గా సురుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే నా ఈపు సాపు చేస్తే,
రోడ్డున్న ఉల్లిగడ్డ నువ్వు అందుకుంటే నా ఇంట్లో చేస్తే.
ఈ మూలకున్న శిబిరిగట్ట నేను అందుకుంటా,
మూడుకున్న సిమిగడ్డ నేను అందుకుంటా నీ ఒక మీద చూస్తా.
ఈ మూలకున్న శిబిరిగట్ట నేను అందుకుంటా నీ ముఖం మీద చూస్తా.
ఇచ్చేది పోతాను.
మూడుకున్న సిమిగడ్డ నేను అందుకుంటా నీ ఒక మీద చూస్తా.
మూలకున్న చివరిగట్ట నువ్వు అందుకుంటే నా ముఖం మీద చూస్తే
మూడుకున్న సిమిగడ్డ నువ్వు అందుకుంటే ఒక మీద చూస్తా.
ఎత్తు కొట్టాని ఆడదాన్ని ఆడిదాన్ని కొడితే కుక్కలు కొట్టినట్టు, ఆడిదాన్ని కొడితే పెట్టలు కొట్టినట్టు. నువ్వు కదే ఉప్పు కారం తింటున్నావు, నేను కదే ఉప్పు కారం తింటున్నా. ఉప్పు కారం తిన్న చేత రోజుకింత వీళ్ళు లెక్క ఊరుతుందాట. పిల్లమా బాగా మాట్లాడుతున్నావు. నువ్వు మూలకున్న సిమిగడ్డ నువ్వు అందుకుంటే ముఖం మీద ఉడితే
మూడుకున్న సిమిగడ్డ నువ్వు అందుకుంటే ఒక మీద చూస్తా.
నా ఈడు వేయిందా, నా తోడు వేయిందా, నా కదరు వేయిందా? నేను బొంబాయిల పోగదా నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
పెట్టి
బొమ్మాయిల బాణాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏయ్ బొంబాయిల పోగదాన్ని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొమ్మాయిల బాణాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఇక బొంబాయిల బొగందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే
బొమ్మాయిల బాణాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటా.
ఏందిరా బాగా లావు మాట్లాడుతున్నావు, బొంబాయిల భవందాన్ని నువ్వు ఉంచుకుంటాను అంటున్నావు. నువ్వు కదా ఉప్పు కారం తింటున్నావు, నేను కదా ఉప్పు కారం తింటున్నా. నువ్వు బొంబాయిల బొగందాన్ని చేసుకుంటే నేను రికామే ఉంటున్నారా బాడి కావు. ఇక బొంబాయిల బొగందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే
పెళ్లి చేసుకుంటే
బొమ్మాయిల బాణాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిగ్గులు నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
శ్రీకాంత్ శ్రీకాంత్ నీ బతికే వెంటల పురుగైపోయారు శ్రీకాంత్ శ్రీకాంత్ నీకు పురుగుల వందే పెరగన్నావురా శ్రీకాంత్
ఆగుర్రా.
నీకు ఇజ్జత ఎక్కడ?
పెళ్ళం చేతుల బతికైపోయారా శ్రీకాంత్, నీ బతికే పెండల పురుగు అయిపోయారా శ్రీకాంత్, నీకు పురుగుల మందు పెరగన్నామంటారా.
ఆ. ఆ.
నా ఇజ్జతి బాయ కదరా, నా మానం బాయ కదరా,
పేయింది నీకు ఇజ్జత ఉన్నాక నువ్వు గీడికి వస్తావా?
ఇజ్జతి లేకనే ఊళ్ళో పాటు తిరుగుతానా?
అవు.
ఇజ్జతి బాయ కదరా. వారి మీకు ఏమెరకరా, నెలకు లక్ష రూపాయల జీతగాడు ఆయన పెళ్ళం చేతుల బతికే.
ఓయ్. ఆ. ఆ.
ఎట్లా?
ఎన్ని రోజులు ఎట్లా అంటావా,
ఆ.
ఆ.
ఎన్ని రోజులకున్నా మొగని మొగడు పెండం చేతుల బతికే.
ఆ. ఆ.
మొగోంది ఆడిదాని దగ్గర అడక తినే బతుకు, ఆడిదాన్ని పెట్టుక తినే బతుకు.
అవు అవు.
ఎట్లంటావా ఎట్లంటావా అట్లట్లా తిరుగుతావు, వాళ్ళకి ఇంటికి వస్తావు.
ఎట్లా? ఆ. ఆ.
పెన్నవ నాకు ఆకలి అవుతుంది ఇంత భూవే అంటే అక్కడ అడక తింటలేవురా.
ఆ, బరాబరే.
పెన్నం ఏం చేస్తుంది, వండుకుంటా తింటే సపరేకం అంటది.
అవు అవు.
పెన్నమా నీ బాంచనిదా,
నా అన్నగాని బిడ్డని చేసుకుంటానంటే నేను అత్త లేకపోతే లేదు.
చాయ్ పోతారా? ఇది మన కొడుకు ఇష్టందా?
నీ బాంచనిగో నిన్నేమనగానే మన కొడుకుని అడగందా.
అయినా నీతో నాకెందుకయ్యా?
మరి
వాడైతే వాడు ఐదు అడిగితే పది ఇచ్చిన, పది అడిగితే ఇరవై ఇచ్చిన, ఇరవై అయితే వంద ఇచ్చిన.
అవు. ఆ. నువ్వు ఇంటాడు ఇంటాడు దా.
నా కొడుకు నా మాట వింటాడు రా, నా కొడుకు నా మాట వింటాడు.
మరి అవ్వా కళాకారులకు ఛాయించింది కథ ఇంకా చాలా కష్టం ఉన్నది, ఎవరు పోకుండ్రి.
ఆ. ఆ. ఆ.
ఎవరన్నా పోయిండ్రు అనుకో, అమ్మలు గుమ్మలు సిరిలు బొమ్మలు పోసమ్మ కాడి బొబ్బులే. అట్లా కూడా పోతే మీ మొగళ్ళ మీద ఒట్టే పోతే పోని మా గోషల మొగడు.